నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కరోనా కాలంలో కువైట్లోని ఆహార రంగం పూర్తిగా నష్టాల్లో మునిగిపోయింది. ఇప్పుడిప్పుడే ఫుడ్ డెలివరీ రంగం అలాగే ఆహార రంగం ఏదైతే ఉందో ఇప్పుడిప్పుడే లాభాల బాట పడుతూ ఉంది. తాజా నివేదిక ప్రకారం కువైట్లోని ఫుడ్ డెలివరీ కంపెనీల నికర లాభాలు Gulf ప్రాంతం మొత్తం లాభాలలో పదమూడు శాతంగా ఉన్నాయని చెప్పి నివేదిక వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఎనభై తొమ్మిది మిలియన్ డాలర్లకు సమానమైన లాభాలు వచ్చాయి. కువైట్లోని ఒక్క కువైట్లోని తలాబత్ కంపెనీ ఎనభై ఏడు మిలియన్ల డాలర్లను సంపాదించిందని చెప్పి ఈ యొక్క తాజా నివేదిక వెల్లడించింది. ఈ ప్రాంతంలోని ఫుడ్ డెలివరీ కంపెనీలు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆరు వందల ఎనభై మిలియన్ డాలర్ల నికర లాభాలను ఆర్జించాయని చెప్పి కరోనా కాలంలో ఆహార రంగం పూర్తిగా నష్టపోయిందని చెప్పేసి ప్రభుత్వాలు ఆదుకోవాలని చెప్పి ఆయా రంగాలకు సంబంధించిన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వానికి కూడా ఆశించకుండా ఆ యొక్క రంగం, ఆహార రంగం ఏదైతే ఉందో ఫుడ్ డెలివరీ కంపెనీలు లాభాల బాటలు పడుతూ లక్షల డాలర్లు, లక్షల దినార్లు సంపాదిస్తూ ఉన్నాయని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. ఏది ఏమైనా సరే ఈ యొక్క ఆహార రంగం లాభాల పాట పట్టడంతో అయితే ఆ యొక్క రంగంలో పనిచేస్తూ ఉన్న లక్షల మంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉపాధి కోల్పోకుండా వాళ్లకు మరింత జీతం పెరిగే విధంగా, అలాగే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క లాభాలు సహకరిస్తాయని చెప్పి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే మనం పనిచేస్తూ ఉన్న యజమాని కానీ మనం పనిచేస్తూ ఉన్న సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు లాభాల బాట పడితేనే మనకు కూడా జీతాలు వస్తాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.